ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. జూలై 3, 4, 5, 6, 7 తేదీల్లో ఈ 4 పెద్ద శుభవార్తలు అయితే మీరు వింటారు. ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 5 రోజులు మీకేం జరగబోతుందో తెలిస్తే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మా వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం ఇంకా అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఈ యొక్క మేషరాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాల విషయానికి వస్తే కనుక చాలా అయితే ఉన్నాయండి. వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వీరితో ప్రేమగా అందరితో కూడా మాట్లాడుతూ ఉంటారు. వీరికి గుండె ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకోగలిగారు. వీరికి తెలివితేటలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలను తీసుకోరు. వీరు ఎప్పుడూ కూడా వీరి యొక్క జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటూనే ఉంటారు. ఎప్పుడూ కూడా వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు అసలు అనేది ఉండదు. అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా మోసం అనేది చేయరు. జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది అందిస్తూ ఉంటారు. జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించారు. ఎన్నో అవమానాలను పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం అనేది కలిసి రానుంది. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారికి ఈ 5 రోజులు కూడా ఒక దైవశక్తి అనేది తోడుగా ఉంటుంది. దానివల్ల చేసేటువంటి పనిలో విజయం సాధించుకోగలుగుతారు. జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు అయితే వింటారు. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎంత కష్టపడతారు అంటే అసలు చెప్పలేమండి. వీరికి ముక్కు మీద కోపం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారు. ఆ కోపం ఎంతోసేపు కూడా ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతారు వెంటనే. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. ఈ యొక్క మేషరాశి వారికి అశ్విని నక్షత్రం 1, 2, 3 పాదాలు, భరణి నక్షత్రం 2, 3 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ యొక్క మేషరాశి వారికి చెందుతారు. వీరి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది లభిస్తుంది. ఈ 5 రోజులు కూడా చాలా అదృష్టం అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది.
జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుందనే చెప్పాలి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోతుందనే చెప్పాలి. ఎన్నో శుభవార్తలు అయితే మీరు విననున్నారు. విద్యార్థులకు మంచి విద్య అనేది లభిస్తుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇక వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి కూడా ఉండవనే చెప్పాలి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ మంచి ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వారి వల్ల మంచి ప్రమోషన్లు కూడా పొందేటువంటి పనిచేసే చోట్ల అవకాశం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ 5 రోజులు కూడా మీకు తోడుగా ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు రానుంది. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు అయితే ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. మీరు చేసేటువంటి పనిలో హనుమంతుడు తోడుగా ఉంటాడు. దానివల్ల ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. మంచి లాభాలు అనేవి రానున్నాయి. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యము ఐశ్వర్యము అనేది లభిస్తుంది. ఈ 5 రోజులు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా సరే అస్సలు భయపడకండి. ఒక్కసారి హనుమంతుడిని తలుచుకోండి, అన్నీ కూడా పోతాయి. హనుమంతుని యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శని మొత్తము కూడా తొలగిపోతుంది. ఈ శనివారం హనుమంతుని గుడికి వెళ్ళి 5 తమలపాకులను సమర్పించి 5 ప్రదక్షిణాలు చేయండి. హనుమంతునికి తమలపాకులు అంటే చాలా ఇష్టం కదా. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. మీ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. ఇంట్లో ఉండేటువంటి సంపద అనేది కూడా పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మాట మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా కానీ మాట ఇస్తే దానిని అయితే నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎటువంటి ఆపద అనేది తోడు ఉన్నా కానీ వీరు అయితే దానిలో తోడుగా ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారికి దేవుని మీద నమ్మకం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలేటువంటి కొన్ని ప్రమాదాల నుండి అయితే దూరం అవుతూ వస్తున్నారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినప్పటికీ కూడా ఒంటరిగా ఉండి బాధపడతారు తప్ప ఎవరికీ కూడా చెప్పుకోరు. ఈ యొక్క మేషరాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం అనేది కలిసి వస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు అయితే వింటారు. ఇప్పటి నుండి మంచి రోజులు అనేవి వస్తున్నాయని చెప్పాలి. ఇక సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వారికి త్వరలోనే సంతానం కలగనుంది. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరగనుంది. ఈ 2 శుభవార్తలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఈ 5 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి. అందులో కొన్ని ఆటంకాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం.
అనవసరమైనటువంటి ఖర్చులు అయితే ఎక్కువగా చేయకండి. అలాగే ఈ 5 రోజులు డబ్బు ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి. దానివల్ల మీ యొక్క అదృష్టం అనేది వారితో ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారి యొక్క దరిద్రం మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 5 రోజులు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రేమతో మాట్లాడండి. దానివల్ల ఈ ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ 5 రోజులు బయటకు వెళ్ళేటువంటి వారితో అస్సలు గొడవలు పడకండి. అలాగే ఎవరైనా గొడవలు పడితే మధ్యలోనే వారి మధ్యలోకి అయితే అసలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఇట్టి విషయాల్లో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారు మీకు వీలైతే మూగజీవులకు ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది వరిస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు వీలైతే అడ్డంకులన్నింటినీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఈ యొక్క మేషరాశి వారు ఈ 5 రోజులు కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ఇంట్లో గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ యొక్క సీక్రెట్ విషయాలను ఎవ్వరికీ కూడా అసలు చెప్పుకోకండి. దానివల్ల మీ మీద కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే వారు అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలి అని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎంఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. వారు వల్ల మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. బయట వీరిద్దరితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారము లేదా శుక్రవారం సమయాల్లో మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజుల్లో కూడా ఎరుపు రంగు బట్టలను అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే తప్ప మీరు వేరే రోజుల్లో వేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 1, 7, 8 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు అనే చెప్పాలి. సో చూశారు కదండి, ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ రాబోయేటువంటి 5 రోజుల్లో ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దైవానుగ్రహం అనేది మీకు తోడుండబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మా ఛానల్ కనుక ఎవరైనా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.